కన్ఫామ్ కాకుండా ఎలా చెప్తావు షాలి అని అంటున్నా కన్ఫామ్ కాకుండా చెప్పే నిరమోహండా నీ కళ్ళు ఇంకా కనపడట్లేదా గుండెల మీద బూట్ కాల్తో తన్నిన గుర్తుందిరా వంద ఆధారాలు ఎందుకురా నీకు నా సహోదరుణ్ణి నా సహదాసు నా తోడి సైనికుణ్ణి రక్తంతో తడిసినటువంటి బూట్ కాలది రక్తంతో తడిసింది అది దాంతో కొట్టారు ఆ కాలు ఆ కాలు ఇక్కడ దన్నారు ఆ అట్లనే ఉంది అరే ఎన్ని బైక్ యాక్సిడెంట్లు చూడలేదు అంత హైట్ నుంచి కిందకి పడ్డాడని ఇంత సీటు చెప్తున్నారు కదా బైక్ ఒక దగ్గర పడితే మనిషి ఒక దగ్గర పడతాడు అంతేగాని మనిషి మొత్తం పొయ్యి కావాలని దాన్ని పైకి లేపుకొని దాన్ని కిందకి జ్వరబడి పండుకున్నట్టుగా తన మీద బైక్ను పండుకోబెట్టుకున్నట్టుగా చనిపోతాడా ఆ ఫోటో చూసినోడికి ఎవరికైనా మైండ్ సరిగా చేసినోడికి ఎవరికైనా అర్థమైపోయింది అక్కడున్న నాలుగు ముఖాలు కలిగినటువంటి చెక్కతో ముక్కలు ముక్కలు అయిపోయి ఉన్నాయి అక్కడ చెక్కలు దాని మీద బ్లడ్ ఉంది వాటితో కొట్టారు అనేది అర్థమవుతుంది అక్కడ క్లియర్గా ఇంకేం కావాలి ఆధారం పైనుంచి కింద పడ్డాడని చూపించారు పడ్డప్పుడు దాని కిందకి ఎలా మనిషి పూర్తిగా ప్యాక్ అవుతాడు బైక్ కింద సైలెన్సర్ గాలి లోపల వాతబడింది అన్నారు మరి పైన ఫ్యాంట్ కాలకుండా లోపల వాత ఎట్లా రాడ్తో కొట్టింది అది రాడ్తో కట్టెతోనో కొట్టారు బలమైన దెబ్బ తోడ మీద ముందే దాడి చేశారు టోల్ గేట్ దగ్గర హెడ్ లైట్ పగిలిపోయి ఉంది సిగ్నల్ లైట్లు రెండు పనిచేయట్లేదు అవతల లైట్ కూడా లేదు ఒక్క లైట్ యువతల పక్క ఉన్న లైట్ ఒక్కటే వెలుగుతా ఉంది పోలీసు వాళ్ళు చూపించిన సీసీ ఫుటేజ్ లో బైక్ పై నుంచి కిందికి దిగిపోతున్నట్టు దువ్వలేసినట్టు చూపించారు దానికి హెడ్లైట్ పగిలిపోయింది ఈ బైక్ కిందకి దిగేటప్పుడు లైట్ ఫోక్స్ కనపడుతుంది ఎట్లొచ్చింది అక్కడ పగిలిపోయిన హెడ్లైట్ ఇక్కడ సృష్టించబడిందా అప్పుడప్పుడు బుట్టి వెలిగి కిందకి దిగి దారి చూపించిందా ఇదిగో దువలేసింది నేను ఇట్లా పడ్డానని అర్థం కావట్లేదా క్లియర్గా ఎట్లా చెబుతారో ఎట్లా చెప్తారంటే ఖచ్చితంగా అర్థమైపోయింది ఇంకా బోల్డ్ అన్నీ ఉన్నాయి వార్నింగ్ ఇచ్చిన వాళ్ళు ఏమైనా వార్నింగ్ ఇచ్చారు నీ పెదాలను చీలుస్తావు నీ నాలుగు కోసం అట్లా చేస్తే